బండి ఆత్మకూరు మండల తహసీల్దార్ కార్యాలయం నందు మండల ఎస్ఐ జగన్మోహన్ మరియు మండల వ్యవసాయ శాఖ అధికారి స్వాతిల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవటం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. బండి ఆత్మకూరు మండల తహసీల్దార్ కార్యాలయం నందు మండల స్థాయి అధికారులు ఇరువురు బహిరంగంగా విమర్శలు చేసుకుంటూ వాగ్వాదం చేసుకోవటం తీవ్ర దుమారం రేపుతుంది. మండల వ్యవసాయ శాఖ అధికారి స్వాతి చేసిన సంతకంపై వాగ్వాదం చోటు చేసుకుంది. ఎస్ఐ జగన్మోహన్ మహిళా అధికారి పట్ల నువ్వు అనే ఏకవచనంతో అసభ్యకరంగా మాట్లాడడంపై అధికారిని స్వాతి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక మహిళా అధికారి పట్ల ఈ విధంగా వ్యవహరించటంపై చర్చనీయాంశంగా మారింది. ఒక సంతకం విషయంలో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగినట్లు తెలుస్తోంది.
నువ్వేంది?
నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు అనడమేంది సార్?
మమ్మల్ని మాట్లాడేది ఏంది?
మీరు ఒక ఆఫీసర్ని పట్టుకొని నువ్వు అనడమేంది?
మీరు ఓరల్గా చెప్పినప్పుడు మేము బందోబస్తు పంపించచ్చు. మేము లెటర్ ఇచ్చారా?
వాట్సాప్ లో పెట్టినాను, వాట్సాప్ లో పెట్టినాను, ఒకసారి పెట్టినాను.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇచ్చారు? ఎన్నిసార్లు ఇచ్చారు?
మాకు అవసరం ఉంది ఇప్పటి నుండి యూరియా.
ఇచ్చినా ఇవ్వలేదా మీకు?
ఏం సార్ ఇచ్చినారు?
ఇచ్చినా ఇవ్వలేదా?
ఇస్తే అది అఫీషియల్ ఇచ్చినారు సార్.
ఇప్పుడు ఇది అఫ్సర్ కాదా?
ఇది అఫీషియల్ కాదు.
అఫ్సర్ కాదా?
అఫీషియల్ దాంట్లో రకరకాలు ఉన్నాయి, కనుక్కొని చెప్తాము అని చెప్తున్నా.
అది రాసుకోండి, రాసుకోండి. ఇప్పుడు మీరా గట్టి వచ్చేది నేనా?
మీరు ఏంది సార్ మీదకి వచ్చి మాట్లాడుతుంటే, మనిషి మీదకి వచ్చి మాట్లాడుతుంటే ఏంటి?
ఎవరు వస్తారు మేడం? ఎవరు వస్తారు మేడం? ఎవరు వస్తారు?
ఆడామె మీదకి వచ్చి మాట్లాడుతున్నా ఆఫీసర్ కాకుండా నువ్వు ఇవ్వాలి, మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
ఎవరు వస్తారు? ఎవరు అడిగారు ఎవరు? నేను కాదు మేడం మాట్లాడేది. పక్కన ఆఫీసర్లు ఇంతమంది చూస్తున్నారు.
ఇంతమంది చూస్తున్నారు మీరు.
ఎవరు చెప్పండి మేడం, ఎవరు మాట్లాడుతున్నారు?
నువ్వు అని మీరు ఏక సంభవం ఎట్లా చేస్తారు?
ఎవరు? ఇందాక మీరు మాట్లాడేప్పుడు కూడా నేను ఇవ్వను, నాకు సంబంధం లేదు అట్లా మాట్లాడతాను మేడం.
ఇవ్వను అనలేదు, ఇవ్వను అనలేదు.
ఇప్పుడు వినండి, ఇది కోర్టు పోయే లెటర్ మేడం, ఇది కోర్టు పోయే లెటర్ ఇది.
మా వాళ్ళని కనుక్కొని చెప్తానన్నా అని చెప్పినాను. అవును కానివ్వండి, మీరు 13వ తారీఖు సంతకం చేసి ఈ రోజు పంపిస్తే ఏంటి సార్ మరి?
ఈ రోజు ఇచ్చుండండి మేడం. ఈ రోజు నేనేం చెప్పాను మీకు? మీకు ఏం చెప్పాను నేను?
మీరు
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.